దేశ రాజధానిలో కాలుష్య ప్రమాద ఘంటికలు మోగిస్తున్న వేళ కృత్రిమ వర్షానికి అనుమతి ఇవ్వాలని కేంద్రాన్ని దిల్లీ ప్రభుత్వం కోరింది. ఈ మేరకు అత్యవసర సమావేశం ఏర్పాటు చేయాలని దిల్లీ పర్యావరణ శాఖ మంత్రి గోపాల్ రాయ్ కేంద్రాన్ని కోరారు. ఈ విషయంలో జోక్యం చేసుకోవాల్సి నైతిక బాధ్యత ప్రధాని నరేంద్ర మోదీకి ఉందన్నారు. ఢిల్లీలో కాలుష్య నియంత్రణకు కృత్రిమ వర్షానికి అనుమతివ్వాలని పదే పదే విజ్ఞప్తి చేస్తున్నట్లు తెలిపిన గోపాల్ రాయ్ మరోసారి కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్కు లేఖ రాసినట్లు వెల్లడించారు. ప్రస్తుతం ఢిల్లీలో స్టేజ్ ఫోర్ ఆంక్షలు అమలవుతున్నాయని గుర్తు చేసిన మంత్రి వాహన, పారిశ్రామిక కాలుష్యం తగ్గించేందుకు వీలైనంత ప్రతి చర్యను తీసుకుంటున్నట్లు చెప్పారు. పొగమంచు తగ్గించేందుకు నిపుణులను సంప్రదిస్తే కృత్రిమ వర్షం ఒక పరిష్కారంగా సూచించారని వివరించారు. వర్షంతో కాలుష్య కారకాలు తగ్గి ఆకాశం నిర్మలంగా మారుతుందని నిపుణులు చెప్పారని వెల్లడించారు. ఈ అంశంపై కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోకుంటే వారి మంత్రి రాజీనామా చేయాలని ఆయన డిమాండ్ చేశారు. కేంద్రంతో కలిసి పనిచేసేందుకు ఢిల్లీ ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. కానీ ఐఐటి కాన్పూర్ నిపుణులతో కృత్రిమ వర్షం కురిపించే పరిశోధనల కోసం కేంద్రం ముందుండాలని కోరారు. కృత్రిమ వర్షానికి వేర్వేరు విభాగాల సమన్వయం, అనుమతులు అవసరమని గోపాల్రాయ్ తెలిపారు.